ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం డాక్టర్ ఎన్టీఆర్ వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల బాపట్లలో 2019-20కి గాను ఐసీఆర్ న్యూఢిల్లీ వారు ఏర్పాటు చేసిన నిధులతో 500 చదరపు అడుగుల విస్తీర్ణంలో రెండు పాలీహౌస్లు ఏర్పాటు చేసి ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ యూనిట్ని ప్రారంభించారు. ఈ హైడ్రోపోనిక్స్ యూనిట్లో 2020 నుండి విస్తృతమైన పరిశోధన జరపడం జరుగుతుంది. దీనిలో అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ మరియు పిహెచ్డి విద్యార్థులకు హైడ్రోపోనిక్స్ ఉపయోగించి వివిధ రకాలైన పరిశోధనలో జడ మాధ్యమాలు, అలాగే వివిధ రకాలైన రసాయనాల నిష్పత్తి, పంటల పెరుగుదల, పంటల ఉత్పత్తి, పంటల నాణ్యత, అధునాతనమైన సెన్సార్ పద్ధతి ద్వారా నీరు మరియు పోషక పదార్థాలు నియంత్రించటం వంటి అంశాలపై పరిశోధన చేయించడం జరిగింది. దీంతో పాటు రైతు శ్రేయస్సు కోసం ఎప్పుడు ముందు ఉండే డాక్టర్ ఎన్టీఆర్ వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల, ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ విశ్వవిద్యాలయం రైతులకు, విద్యార్థులకు హైడ్రోపోనిక్స్ పద్ధతిలో పంటలు పండించే వివిధ అంశాలపై శిక్షణ కూడా అందించడం జరిగింది. అలాగే విద్యార్థులకు హైడ్రోపోనిక్స్ పరికరాలను తయారు చేయడం నేర్పించి ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ యూనిట్ హైడ్రోపోనిక్స్లో హైడ్రోపోనిక్స్ పంటలు పండించడంతో పాటు హైడ్రోపోనిక్స్ పరికరాలను కూడా సొంతంగా తయారు చేయించి వివిధ కళాశాలలకు, కేవీకేలకు మరియు విద్యా సంస్థలకే కాకుండా గృహిణులకు కూడా అందించడం జరిగింది. ఈ ఏరోపోనిక్స్ విభాగంలో అత్యంత ప్రాచుర్యం పొందిన ఏరో టవర్ను మా కళాశాల విద్యార్థులతో రూపొందించడం జరిగింది అని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాం. ఇప్పటి వరకు ఈ హైడ్రోపోనిక్స్లో Italian basil, lemon basil, celery, stevia, పాలకూర, pak choi, kale, curly kale, red romaine, red coral, ఎర్ర తోటకూర, టమోటో, వంకాయ, చెర్రీ టమోటో, కీరాదోస, గర్కిన్స్ వంటి పంటలను విజయవంతంగా పండించడం జరిగింది.